మామూలుగా జనరల్‌గా ఇప్పుడు మీరు చెప్పింది అంటే వేడి పాలల్లో ఆవు నెయ్యి వేయటం కానివ్వండి, లేకపోతే నోసులో హ్మ్.
అవును. కుంకుమ పువ్వు వేసుకుని అవును. ఆ!
నోసులో పాతకాలం ఆవు నెయ్యి వేయటం కానీ, ఇలాంటివి జనరల్‌గా ఇంట్లో కూడా చేయొచ్చు కదా!
అవును. హ్మ్. ఇవి ఇంటి చిట్కాలు ఇవన్నీ ఇంట్లో దొరికిన వాటితోనే మెడిసిన్స్ తయారు చేయాలి.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి పిల్లల దగ్గర అలవాటు చేయాలి. పిల్లలకి వెంటనే నిద్ర వచ్చేస్తూ ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి నిద్ర వచ్చిన వాళ్ళందరినీ దగ్గర అలవాటు చేస్తే నాలుగైదు రోజుల తర్వాత శరీరం కఫం స్టార్ట్ అవుతది.
హ్మ్.
వీలైనంత వరకు వారానికి ఒకసారి మౌనవ్రతం. సో, ఇది తొమ్మిది గంటలకి పెందరాడే బాగా ఎక్కువ తినిపించేసి, రైట్ పడుకునే ముందు యూరిన్ పాస్ చేసి పడుకుని పెట్టడం.
హ్మ్. హ్మ్.
సో, గో గాలి వచ్చే ప్రదేశాలు పట్టుకుని పెట్టడం, కొత్త దుప్పట్లు, ఆ దుప్పటి మీద కర్పూరం చల్లడం, లేకపోతే కొంచెం నాకు కొందరు గిఫ్ట్ ఇచ్చినారు ప్రవీణ్ గారు అని చెప్పేసి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఏం చేశారంటే ఉప్పు ల్యాంప్ ఇచ్చారు. అది ల్యాంపు లోపల ఒక ఉప్పు ఉప్పు సీసాలో దాని మీద ఒక ల్యాంప్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అది చాలా బాగా పనిచేస్తుంది. అంటే బెడ్రూమ్స్లో పెట్టుకోవడం వల్ల పెద్దవాళ్ళకి వెంటనే నిద్ర పడుతూ ఉంటుంది.
ఓకే.
ఉప్పు ఎప్పుడైతే బర్న్ అవుతుందో కొన్ని గ్యాసెస్ రిలీజ్ అవ్వడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తీస్తుందని అతను చెప్పారు. సరే అనుకొని ట్రై చేసిన తర్వాత తలకు దగ్గరలో పెట్టుకోవడం వల్ల నిద్ర వస్తుంది, బాగానే ఉంది.
హ్మ్.
సో అలాంటివి ఇంట్లో అంటే ఉప్పు దీపాలు అంటారు, అవి పెట్టుకోవడం వల్ల కూడా నిద్ర బాగా పడుతూ ఉంటుంది శరీరం
హ్మ్. హ్మ్. ఓకే. మరి ఇవన్నీ చేయటం వల్ల ఒక వారం రోజుల్లో, పది రోజుల్లో నిద్ర బాగా పట్టింది.
వస్తుంది.
తర్వాత ఉండే వాళ్ళ టెన్షన్స్‌కి, ఆలోచనలకి, అలజడులకి మళ్ళీ నిద్రలేమొస్తే సేమ్ ఇదే ప్రాసెసా?
అంతే అంతే ప్రతిరోజు నిద్రే.
లేకపోతే
ఎప్పుడైనా అలజడి అనేది సూర్యాస్తమయం వరకే, ఆ తర్వాత నిద్రే, ప్రతి ఒక్క జంతువుకి నిద్రే.
హ్మ్. హ్మ్.
కానీ ఒక వాచ్మెన్లు ఎవరైతే ఉంటారో రైట్, వాళ్ళు కంపల్సరీ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు కంపల్సరీ వాళ్ళకి ఎగ్జాక్ట్గా రివర్స్గా తయారు చేయాలి, వాళ్ళని ప్రిపేర్ చేస్తుండాలి.
హ్మ్.
అంటే రాత్రిపూట తక్కువ తినిపించాలి, మిడ్ నైట్లో కొంచెం కారంగా ఉండి తినిపించాలి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ ఉదయం పూటకి వాళ్ళకి తీపిగా ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి నిద్ర కావాలి.
హ్మ్. హ్మ్.
సో ఎవరి డ్యూటీ బట్టి వాళ్ళు.
హ్మ్. మైండ్‌కి కూడా స్ట్రాంగ్‌గా చెప్పుకోవాలి.
కానీ సరే
సో, ఈ డ్యూటీ టైమ్స్ ఇవి, నిద్రపోయే టైమింగ్స్ ఇవి అని చెప్పి.
నిద్రపోయేటప్పుడు నిద్రపోయే ముందు జన్మ ఎత్తుతాను, రేపు బతుకుతాను, రేపటి గురించి నాకు కావాలనుకుంటే నీళ్ళు తాగడం, నీళ్ళు పెట్టుకోవడం, ఇవన్నీ కంపల్సరీ ఒక ప్లానింగ్గా చేసుకుంటే ఈ నిద్ర సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారండి నిద్రలేమి గురించి.